ఆరవ రాశి కన్యరాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అంశ యోగం బలం తలించిన కార్యం ఎట్లా ఉంది జూలై నెల మొత్తం పూర్తిగా వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మనసులో మాట, చేసే పనిది, అనుకున్న కోరికది, నమ్మిన పనిది, బాగుపడే లక్షణంది, బిజినెస్ది, అలాగే మాత్రం సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, అనుకున్న కోరికది, చేసే పనిది, అడవపడ్డ యోగ బలంది, ధన విషయంది, రుణ విషయంది, రాజకీయ రంగంది, కెరీర్ విషయంది, వ్యాపార విషయంది, బిజినెస్ కోర్సుది, అలాగే మాత్రం కుటుంబ స్థానంది, భార్యాభర్తలది, సంతానంది, సంసారంది, కుటుంబంది, ఆరోగ్యంది, తరించిన కార్యంది చూడు. ఈ రాశివారి జాతకంలో అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి వీరి జాతక బలంలా. అలాగే పాండురంగ స్వామి వచ్చిందండి వీరి పేరు మీద విఠల పాండురంగ స్వామి. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే చాలా అద్భుతమైన యోగం నడుస్తుంది. సప్తమ స్థానంలో శని నడుస్తుంది వీరి జాతక బలంలా. కాబట్టి వీరి పేరు మీద చూడాలంటే కానండి మాత్రం గుణం మంచిగానే ఉంటుంది, ఆలోచన శక్తి మంచిగానే ఉంటుంది. కర్తవ్యంలో వీరు ఏ పని చేసినా సరే, వీరు కూలీ చేసినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, బిజినెస్ చేసినా, ఇంకా వారు మనసు తగ్గట్టు ఏ పని చేసినా కూడా మాత్రం చాలా కర్తవ్య యోగ బలం ఉంటుంది. అంటే వీరు చేసే పని మాత్రం హండ్రెడ్ పర్సెంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు మాత్రం నిబద్ధతతో చేస్తారండి. పని కా పని రాక్షసులు అన్నట్టు చేస్తారు, చేపిస్తారు. గుణం మంచిదే కానీ మొండి ధైర్యం ఎక్కువ ఉంటుందండి. అందరు నా లెక్కనే ఉండాలనే ఆలోచన ఉంటుంది. దీని మూలంగా వీరు విమర్శలు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో వీరికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. శని తటస్థ స్థానంలో ఉన్నది. సప్తమ స్థానం, సప్తమ స్థానం అంటే మనశ్శాంతి ఉండనివ్వదు, మనుషుల్ని నష్టం చేయదు కానీ మనశ్శాంతి ఉండనివ్వదు. వ్యవసాయం చేసేవారికి ఇబ్బందులు తప్పవు. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కొద్దిపాటి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ విదేశాన్ని వెళ్ళాలనుకునే వారు కలిసి వస్తుంది. రాజకీయ రంగం వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో అర్థం కాదు. అలాగే వీరికి విద్యాస్థానం వేరే దేశం పోవాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మహా మేధావి గుణం ఉంటుంది కన్యరాశి వారి జాతక బలంలా. ఏ దోషమున్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కడ పోయినా వీరికి అన్నపానీయాలకు లోటు ఉండదు. పది మందికి పెట్టే గుణం ఉంటుంది. అలాగే వీరికి కలిగే గుణం ఉంటుంది. వీరికి ఎంత ధనం ఖర్చు అయినా సరే మాత్రం అక్షయ పాత్ర లెక్క డబ్బు ధనం అంది చేతికి అందే అవకాశం ఉంటుంది. అలాగే మొండి బకాయిలు ఉన్నా కూడా వీరి చేతికి అందే అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ పరంగా చూసినా, ప్రైవేట్ పరంగా చూసినా ఎక్కడ పోయినా వీరి మాట చలామణి అవుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం మామూలుగా ఉన్నవారు కూడా నంబర్ వన్ స్థానంలో అయ్యే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సంకట చతుర్థి రోజు మాత్రం మహాగణపతికి పూజ చేయటం, అలాగే వీరి జాతకాన్ని కులదేవతని ఆరాధన చేయటం, అని అన్నదానం, భూదానం, గోదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారి కన్యరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.